Duggirala Shubham Maheshwari cold storage అగ్ని ప్రమాదంలో నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం ఇచ్చేందుకు ప్రభుత్వంతో ఒప్పందం జరిగి సంవత్సరం గడిచినా రైతులకు న్యాయం జరగలేదని రైతాంగం ఆందోళన వ్యక్తం చేసింది. స్థానిక సబ్ కలెక్టర్ సంజనా సింహాతో పసుపు రైతులు కలిసి మాట్లాడారు. తమ ఆవేదన వ్యక్తం చేశారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో పసుపు రైతులు తమ ఆవేదన సబ్ కలెక్టర్ సంజన సింహాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పసుపు రైతుల సంఘం రాష్ట్ర కన్వీనర్ జొన్న శివశంకర్రావు మాట్లాడారు. సబ్ కలెక్టర్ ఇరవై కోట్ల ఇన్సూరెన్స్ వచ్చిందని చెప్పారని, దీనివల్ల క్వింటాల్కి మూడు నుండి నాలుగు వేలు మాత్రమే వస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇన్సూరెన్స్ డబ్బుతో నిమిత్తం లేకుండా కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యంతో సంబంధం లేకుండా ప్రభుత్వంతో జరిగిన ఒప్పందం ప్రకారం నష్టపోయిన పసుపు రైతులందరికీ క్వింటాల్కి ఏడు వేల రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అగ్నిబాధిత పసుపు రైతుల సంఘం కన్వీనర్ వేములపల్లి వెంకటరామయ్య మాట్లాడుతూ రైతాంగం తీవ్రమైన ఒడిదుడుకుల్లో ఉన్నారని, అప్పులు ఇచ్చిన వారి నుండి ఒత్తిడి పెరిగిపోతుందని, వ్యవసాయం చేసేందుకు డబ్బు లేని పరిస్థితి ఉందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పసుపు రైతులు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు ములక శివసామిరెడ్డి మాట్లాడారు. రైతాంగం మళ్లీ రోడ్డు ఎక్కకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అన్నారు. సత్తెనపల్లి పసుపు రైతు లంకిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ రైతాంగానికి న్యాయం చేయాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో గద్దె శ్రీహరి, బసవయ్య, చందు, సత్యనారాయణ, వాళ్ళ గోవిందరెడ్డి, ఎర్ర వెంకటేశ్వరరావు, గొల్లపల్లి వెంకట సుబ్బారావు, శివారెడ్డి, చందు, సత్యనారాయణ, నాదెళ్ల చంద్రశేఖర్, పోతురాజు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ దుగ్గిరాలలో పసుపు అగ్నికి ఆహుతయింది. ఆహుతైన రైతులు, ట్రేడర్స్ అంతా కలిసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేసిన సందర్భం. ఆ క్రమంలో ప్రభుత్వాలు మారినాయి. ప్రభుత్వం మారిన తర్వాత వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు దగ్గర రైతాంగం, ట్రేడర్స్, శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం, మార్కెటింగ్ అధికార యంత్రాంగం, సబ్ కలెక్టరు, ఎమ్మెల్యే గారి సమక్షంలో కింటాకు ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒక అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్ జరిగి ఇవాళ సంవత్సరం ఒక్క రోజు అవుతూ ఉంది. ఈ క్రమంలో ఇన్సూరెన్స్ క్లెయిము రైతాంగానికి ట్రేడర్స్ కలిపి ఇరవై కోట్ల రూపాయలు మాత్రమే వచ్చింది ఇన్సూరెన్స్ అని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు చెప్తా ఉన్న పరిస్థితి. ఈ క్రమంలో కింటాకి మూడు మూడు వేల ఐదు వందలు మించి వచ్చే పరిస్థితి లేదు. అగ్రిమెంట్ ఏమైనా ఏడు వేల కోట్ల ఏడు వేల రూపాయలు ఉంది. ఈ క్రమంలో మా డిమాండ్ ఏంటంటే, కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యాన్ని మీరు ఏం చేస్తారో, ఇన్సూరెన్స్ పరిస్థితి ఏ విధంగా మాకు అనవసరం. మాకు మీకు మంత్రి గారి సమక్షంలో జరిగిన అగ్రిమెంట్ ప్రకారం కింటాకు ఏడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు సబ్ కలెక్టర్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో రైతాంగం మొత్తం కూడా నష్టపోవటానికి అంగీకరించే పరిస్థితి లేదు. ఆ రోజు పదివేల తొమ్మిది వందల యాభై రూపాయలు మార్కెట్ రేటు ఉంది. బయట మార్కెట్ అయితే పదమూడు పద్నాలుగు వేల రూపాయలు ఉంది. అయినా మేము ఏడు వేల రూపాయలకు మాత్రమే ఒప్పుకున్నాం. కాబట్టి తక్షణమే మా ఏడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రమాద బాధితులకి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
జూన్ పన్నెండవ తారీఖున గుంటూరు వ్యవసాయ శాఖ కమిషనరేట్ కార్యాలయంలో సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి గారు, అట్లాగే వేమూరు శాసనసభ్యులు ఆనందబాబు గారు, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అందరూ అధికారుల సమక్షంలో మేము జూన్ ఇరవై ఐదో నాటి ఇరవై ఐదో తేదీ నాటికి రైతులందరూ కూడా ఏ మేరకి మీకు రావాలి డబ్బు, ఎంత మీరు నిల్వ చేసుకున్నారు పసుపు స్లిప్పుల రూపంలో ఇస్తాము అని చెప్పారు. మరి చెప్పి కూడా వాళ్ళకి మళ్ళీ పద్నాలుగు రోజులు అవుతుంది. అందుకనే మేము ప్రభుత్వాన్ని లేకపోతే అధికారుల్ని అడిగేది ఏంటంటే, మేము మళ్ళీ రోడ్డు ఎక్కకుండా ఆందోళన చేయకుండా వెంటనే సమస్యని పరిష్కరించి ఏడు వేల రూపాయలు రైతాంగానికి ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్.
ఈరోజు ఇన్సూరెన్స్ క్లెయిమ్ తక్కువ వచ్చింది. మరి మొన్న ఒక మీటింగ్లో అచ్చెన్నాయుడు గారు నేనేదో కోటి రెండు కోట్లు అయితే ఇద్దాం అనుకున్నా కానీ ఇంత వేరియేషన్ ఉంటే అన్నట్టుగా మాట్లాడారు. దయచేసి రైతుల ఆవేదన ఆలోచించి రైతుల ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండాలి అంటే మీరన్న మాట ప్రకారం ఏడు వేల కాడికి ఇప్పించాలని మేము కోరుతున్నాము. చంద్రబాబు నాయుడు గారు అయితే పదిహేను సంవత్సరాల అనుభవంతో పదకొండు పన్నెండు వేల కాడికి మార్కెట్ రేటు ఇవ్వమన్నారు. మరి ఆయన కూడా మరి ఆలోచించాలి. ఈరోజు నేను ఇచ్చిన నేను ఇచ్చిన దానికే మరి దిక్కు లేకుండా పోయిందనే మరి ఇవ్వలేకపోతే ఎట్లా అనేది చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించాలని, రైతులకు న్యాయం చేయాలని, మా అందరినీ కాపాడాలని కోరుకుంటున్నాం. మీ ద్వారా ముఖ్యమంత్రి గారు న్యాయం చేయాలని.